పూర్తి విచారణ చేసి వాస్తవాలు ప్రచురించాలని రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ సుబ్బానాయుడు అన్నారు. డిఆర్ ఛానల్, డిఎం ఛానల్పై వచ్చిన కథనంపై సుబ్బానాయుడు వివరణ ఇచ్చారు. గతంలో టీడీపీ ప్రభుత్వం కష్టకాలంలో ఉన్నా కూడా జేసీ నిధుల ద్వారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని అడిగి నిధులు తీసుకువచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ ద్వారా ఆ పనులు ఆగిపోయాయని, మళ్లీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్లాన్ మార్పు చేసి పనులు చేపట్టినా అవి పూర్తయ్యే అవకాశం లేదని, ప్రభుత్వం విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే నిజ నిజాలు తేల్చాలని ఆయన కోరారు.
నిన్నటి దినమున వార్తా ఛానల్లో ఒక కథనం వచ్చింది, డిఆర్ ఛానల్ డిఎం ఛానల్ గురించి. దాని గురించి నేను ఈరోజు వివరణ ఇవ్వడానికి మిమ్మల్ని పిలవడం జరిగింది. దీని చరిత్ర ఏంటంటే, గత 40 సంవత్సరాలుగా డిఆర్ ఛానల్ సరిగా నీళ్లు పారేవి కావు. డిఆర్ ఛానల్ వచ్చి డిఎం ఛానల్ పోవాలి. ఈ రెండు కెనాల్ ఎప్పుడు సరిగా ఫంక్షన్ లేని దాని వల్ల 2017 నుంచి నేను బీదా రవిచంద్ర ఈ డిఆర్ ఛానల్ డిఎం ఛానల్ పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్ర చేసి ఈ కెనాల్ ఎక్కడ ఏంది, ఎందువల్ల నీళ్లు సరిగా అందట్లేదు మనకి అనే దాని మీద మేము పిన్ టు పిన్ను మొత్తం నోట్ చేసుకున్నాం. తర్వాత మేము ఏం చేసామంటే, మేము జైకా నిధులు తెచ్చి ఈ రెండు కెనాల్ని డిఎం ఛానల్ని డిఆర్ ఛానల్ స్ట్రెంథన్ చేస్తే డిఎం ఛానల్ పోతాయి. డిఎం ఛానల్ కూడా స్ట్రెంథన్, రెండు స్ట్రెంథన్ చేసి మనం జైకా నిధుల ద్వారా ఈ కాలువ పనిచేస్తామని జైకా టీం రావడం జరిగినది. ఆ బృందం వచ్చి చూసి డిఎం ఛానల్కి ఇస్తాము, డిఆర్ ఛానల్కి ఇవ్వమని చెప్పడం జరిగింది. ఆ రోజు జైకా నిధులు 43 కోట్లు డిఎం ఛానల్కి ఇవ్వడం జరిగింది, టెండర్ పిలవడం జరిగింది. అదేవిధంగా డిఆర్ ఛానల్కి ఇవ్వమంటే ఇవ్వము దీనికని చెప్తే, అప్పుడు మేమేం చేసామంటే రవిచంద్ర గారు మేము ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి, సార్ డిఎం ఛానల్ చేసిన దానివల్ల కూడా ఉపయోగం లేదు, డిఆర్ ఛానల్ చేస్తేనే ఈ వాటర్ ఫుల్గా పోతేనే డిఎం ఛానల్కి ఇవ్వగలం సార్, మీరు డిఆర్ ఛానల్కి ఇవ్వాలి సార్ అంటే, ఆ రోజు కష్టకాలంలో ఉన్న ప్రభుత్వం 30 కోట్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 30 కోట్లు ఇస్తే 2018లో టెండర్ పిలవడం జరిగింది తెలుగుదేశం గవర్నమెంట్లో. 2019లో వైసీపీ గవర్నమెంట్ రాగానే టెండర్ క్యాన్సిల్ చేసి రివర్స్ టెండర్ పిలవడం జరిగింది. రివర్స్ టెండర్ పిలిచి 2020లో వాళ్ళు అగ్రిమెంట్ చేసుకొని నా మాత్రం తూతూ మాత్రంగా కొంత పని చేసి ఆపేసి, దాన్ని మేము పెట్టిన పర్పస్ ఏంటంటే తురిమెళ్ళ 0 పాయింట్ నుంచి ముంగమూరు కాలువ వరకు రెండు సైడ్లు గోడలు కడుతూ కాంక్రీట్తో బాటంలో కాంక్రీట్ వేస్తూ పాత స్ట్రక్చర్లన్నీ శిథిలావస్థకు వస్తున్నాయి. అన్ని స్ట్రక్చర్లు కొత్తవి కడుతూ మేము ఆ రోజు ఎస్టిమేట్ వేయించాము. ఇవన్నీ పూర్తి అయితే ఎన్ని వాటర్ మనం రిలీజ్ చేసినా కెనాల్ ఇబ్బంది లేదు, డిఎం ఛానల్కి వాటర్ వస్తున్న ఉద్దేశంతో 0 పాయింట్ నుంచి 6.7 వరకు మేము కెనాల్ పెట్టించాం, కాంక్రీట్ వాల్స్. వీళ్ళు ఏం చేశారు, 2020లో టెండర్ పిలిచేవారు కరెక్ట్గా ఎస్టిమేట్, దాన్ని రివైజ్ ఎస్టిమేట్ 2023లో మట్టి పనిగా మార్చారు. పెట్టింది 0.67 అయితే దాన్ని వదిలేసి ఎక్కడో కింద చేశారు. అవసరమైన కాడ, అవసరం ఎక్కడ కెనాల్ ఫుల్గా వాటర్ రావాలో దాన్ని వదిలేసి వాడు కింద చేశారు. ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం, మేము ఎవరిని అడగడం లే, ఎస్టిమేట్ ఏదైతే చేశారో దాని ప్రకారం చేయమని కోరుతున్నాం. ఆ రోజు బ్రిటిష్ హయాంలో బ్రిటిష్ వాళ్ళు డిజైన్ చేశారు దాన్ని. కంపల్సరీగా సైఫన్ అంటే కింద కాలువ నీళ్ళు పోతాయి, పైన వాగు నీళ్ళు ఎలా ఫ్లడ్ ఎక్కువ వస్తుందడ పైన పోతాయి. అది డిజైన్ అని ఆ రోజు బ్రిటిష్ వాళ్ళే ప్లాన్ చేసి 2 సైఫన్ వస్తాయి, first siphon, second siphon. First siphon open చేయడం జరిగింది, పగల కొట్టేశారు. వీళ్ళు దాన్ని భిన్నంగా ఏం చేస్తున్నారంటే కెనాల్ నీళ్లు పైన పోయి వాగు నీళ్లు కింద పోయేటట్టు చేస్తున్నారు. అది ఈ జన్మకు జరగదు. అది ఈ మొత్తం రైతులు బీడు పెట్టుకోవాల్సిందే. మేము అది చెప్తే దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఆడ నష్టపోయేది ఫస్ట్ మేమే. మాకు 100 ఎకరాలు, నేను ఒక ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్గా చెప్తున్నా, మాకు అక్కడ 100 ఎకరాలు ఉంది. మీరు దాన్ని తప్పుదోవ పట్టించద్దు. ఇప్పుడు పత్రికా విలేకరులైనా, ప్రింట్ మీడియా అయినా, ఎలక్ట్రానిక్ మీడియా అయినా వాస్తవాలు రాసి ఏదేదో చెప్పేస్తారు, ఏదేదో పార్టీకి అన్యాయం చేస్తా అన్నారు. తెలుగుదేశం పార్టీ అంటే మాల పార్టీ, మాల పార్టీ అంటే తెలుగుదేశం. ఈ రోజుకి 42 సంవత్సరాలుగా గీటు దాటలేదు. తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నా లేకున్నా, కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా, మొన్న ప్రతిపక్షంలో వైసీపీ గవర్నమెంట్ 16 కేసులు, 3.5 సంవత్సరాలు కావాలి ఇన్ఛార్జిగా ఉంటే ఎన్ని కేసులైనా భయపడలా, ధైర్యంగా ఎదుర్కొన్నాను. రా పోలీసులు వచ్చి ఎదురుపోయేవాడిని. రైతులు పాదయాత్ర కావచ్చు, దుగ్గిరాల కరిటాకర్ కావచ్చు, పైడి హర్ష కావచ్చు, విజయం కర్మ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు యువగళం కావచ్చు, ఏ ప్రోగ్రాంకి ముందుండి దేనికి అందరికంటే భిన్నంగా చేశారు. నన్ను తెలుగుదేశం పార్టీలో విమర్శించే స్థాయి ఎవరికి లేదని కూడా చెప్తున్నా. తెలుగుదేశం అంటే మాలపాటి, మాలపాటి అంటే తెలుగుదేశం. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ రోజు మమ్మల్ని పార్టీ పరంగా విమర్శించే హక్కు ఎవరికి లేదు. వాస్తవాలు మాట్లాడండి, వాస్తవాలు చెప్పండి. వాస్తవాలు రికార్డు పరంగా ఇస్తున్నాను, నేనే అబద్ధాలు చెప్పలేదు. ఈరోజు మనం మొత్తం ఇదిగో రికార్డు మొత్తం నేను సీఎం గారికి ఏమైతే పెట్టానో, ఈ కాలం ఫస్ట్ టెండర్ ఏది పిలిచారు, ఫస్ట్ టెండర్ ఏమని పిలిచారు, దాన్ని మళ్ళీ క్యాన్సిల్ ఎప్పుడు చేశారు, మళ్ళీ ఫస్ట్ అగ్రిమెంట్ ఎప్పుడైంది, దాన్ని మళ్ళీ రివైజ్ అగ్రిమెంట్ ఎప్పుడైంది, దీనికి వాస్తవానికి కెనాల్ మీద పోతే వాస్తవాలు బయటకు వస్తాయి. దీన్ని తప్పుదోవ పట్టించొద్దని దయచేసి మీడియా సోదరులకు కావచ్చు, వాస్తవాలు తెలిసి చెప్పండి. తప్పుంటే నన్ను అడగండి. ఏదేదో పిచ్చి పిచ్చిగా చెప్పేస్తే మా పొలాలు అన్నారా, వాగు సాలకుంటే పట్టా భూమి ఇస్తాను రాసిస్తానన్నా, ఎకరా భూమి ఇస్తానన్నా, ఏదేదో ఛానల్స్లో వచ్చింది. ఎయిర్పోర్ట్ కావాలని కోరుకున్నాం మేము. ఫస్ట్ ఎయిర్పోర్ట్ వస్తే మాకు కావాలని చంద్రబాబు నాయుడు గారిని సార్ ఎయిర్పోర్ట్ కావాలని కోరుకున్నాం మేము. రైతుల పక్షాన పోరాడేది మేము. పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, వాస్తవాలు మాట్లాడండి, వాస్తవాలు వెలికి తీయండి. నేను వాస్తవాలు ఏదో నోటితో మాట్లాడి బై రికార్డు ఇస్తున్నాను, మీకు అందరు కాపీలు ఇస్తాను, వాస్తవాలు చూడండి. వాళ్ళు చేసిన అవతోకలేందో రేపు విజిలెన్స్ పోయి ఎంక్వైరీ చేస్తే వాస్తవం బయటకు వస్తుంది. నేను తప్ప వాళ్ళు తప్ప అని. మా కాలంలో మేము తెలుసుకుంటామా? నేను ఒక రైతుగా మా పంటలు మా పొలాలు బీడు పెట్టుకుంటామా? దీన్ని దయచేసి చెప్తున్నాను, ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, ఒక రైతు agro industry state agro industry చైర్మన్గా మీకు అందరికీ నా చేతులు నమస్కరించి చెప్తున్నాను. దయచేసి ఏది తప్పుదోవ పట్టించదు, గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని పోరాడుతున్నాం. ఈరోజు మేము ఆగ్రో కూడా ఒకటే చెప్తున్నా, ఆగ్రో అగ్రస్థాయిలో పెడతానని కూడా చెప్తున్నా, రైతులకు మంచి పనిముట్లు అందిస్తామని కూడా చెప్తున్నా. ఆగ్రో ఇలా మూతపడి ఉన్న ఫ్యాక్టరీ మళ్ళీ రీఓపెన్ చేయిస్తున్నా. నిద్రలేస్తే సోమవారం పోతే బేస్తవారంకి ఆఫీసులో కూర్చుంటున్నాను, ఎక్కడెక్కడేన్ని తీస్తున్నాను. ఇవాళ మా ఆగ్రో అగ్రస్థానంలో ఉండాలా. రేపు మా ముఖ్యమంత్రి గారు పిలిచి మాకు నెక్స్ట్ అవార్డు ఇవ్వాలని పట్టుదలతో పనిచేస్తున్నా. నేను అంత ఆషామాషా కాదు, కావల్లో ఇన్ఛార్జిగా ఈయన సరిపోతాడా, ఈయన చేయగలడా అన్నారు. నిరూపించా, ఇన్ఛార్జ్ అంటే ఏందో చూపించా. ఇది కూడా ఆగ్రో కూడా అదేవిధంగా చేసి చూపిస్తాను. దయచేసి ఏది కూడా ఈ కెనాల్ గురించి మీరు అందరూ క్షుణ్ణంగా ఇస్తాను. దీని మీద న్యాయ విచారణ జరగాలి, దీన్ని ఈ కెనాల్కి న్యాయం జరగాలి. మేము కోరేది ఒకటే, ఎస్టిమేట్ ప్రకారం చేయమంటున్నాం. ఇది చిన్న పిల్లోడు కూడా తెలుసు. ఎస్టిమేట్ అంటే దేనికైనా, ఒక రోడ్డుకైనా ఒక ఇంటికైనా ఒక ఎస్టిమేట్ వేస్తారు. దాని ప్రకారం చేయమని కోరుతున్నాం. దయచేసి తప్పుదోవ పట్టించొద్దని అందరిని కోరుకుంటున్నాను.